హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ధరణి. ఈ రోజు వీడియో వచ్చేసి Adaywith Vaishu vlog, Vaishu eat vlog అన్నట్టుగా తీసాను నేను. జస్ట్ అలా, ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదు, అంటే నేను చేసుకునే వర్క్ కూడా ఈరోజు స్టాప్ చేశాను అనమాట. కానీ youtube లో తీసుకున్న ఛాలెంజ్ అయితే గుర్తొచ్చింది, youtube ని అంత ఈజీగా వదులుకోలేం కదా అన్నట్టుగా ఏం వీడియో తీయాలా, ఎప్పుడు కుకింగ్ వీడియోసే పెడుతూ ఉంటే మీకు కూడా ఛానల్ అనేది బోర్ కొట్టేస్తుంది కదా, అందువలనైతే నేను మీకు వెరైటీగా తీద్దాము అన్నట్టుగా ఇంకా 2 వీడియోస్ ఉన్నాయి ఈ వీక్లో. ఇంకా రేపు ఒక్కరోజే ఉంది, ఫ్రైడేతోనే ఈ మంత్ ఎండ్ అయిపోతుంది. మన ఛానల్ కూడా నేను తీసుకున్న ఛాలెంజ్ కూడా ఎండ్ అయిపోతుంది. ఇంకా ఈ టెన్షన్ అయితే ఉండదు అనిపించి నేను వైషుకి అయితే షూట్ చేస్తూ ఉన్నాను ఈ రోజంతా. ఇక్కడ వచ్చేసి వైషు అలుగుతుంది పిల్లలతో కిందకి వెళ్తాననేసి. మామూలుగా మార్నింగ్ బ్రష్ చేస్తాను, ఇచ్చేస్తాను డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఇంకా దోశ కదా ఈరోజు టిఫిన్, అది ఎక్కువ ఎగ్జైట్ అవుతుంది దోశ అంటే పిచ్చి దానికి. అందువల్ల సరే ఫస్ట్ ఇంక దోశ తిని ఈరోజు మళ్ళా పడుకునే ముందు లడ్డూలు పెట్టచ్చు అనేసి అయితే పెట్టాను. అదైతే పడుకుంది 11 o'clock కట్ట. 1 వీక్ బ్యాక్ అయితే నేను youtube వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నాను. పక్కింటి పాప వచ్చేసి ఇదొక నీకోసం అన్నట్టుగా బల్లి బొమ్మ తీసుకొచ్చి నా మీదకేసింది. అది ఏందో వేస్తున్నట్టు అర్థమైపోయింది. నేను అసలు భయపడలేదు సీరియస్లీ. అప్పుడు ఐడియా వచ్చింది, మా ఆయన మీద ప్రాంక్ వీడియో ఎప్పటి నుంచో చేయాలని అనుకుంటూ ఉన్నాం కదా, ఇది చేస్తే ఎలా ఉంటుంది ఒకసారి అన్నీ పక్కగా ప్లాన్ చేసుకుందాము అనుకున్నాను. ఆఫ్టర్నూన్ ఇది తీసుకురా నాని, మీ అన్నం మీద ప్రాంక్ వీడియో తీద్దాము, నాకు ఒక వీడియో వస్తుంది టెన్షన్ లేకుండా అని అనుకున్నాను. ఆ పాప అది తీసుకొని వచ్చింది ఆఫ్టర్నూన్. అప్పుడు మా ఆయన కలబంద ఏదో పూసుకుంటూ ఉన్నాడు ఫేస్కి. నేను వచ్చేసి జుట్టు చింపిరి చింపిరిగా ఉన్నింది, ఇల్లు కూడా మెస్సీగా ఉన్నింది. అప్పుడు ఎట్లో వీడియో తీస్తా ఉన్నింది ఆ పాప. అప్పుడు ఎంత బాగా భయపడినాడంటే మా ఆయన, అంటే నేను భయపడనులే మా ఆయన కూడా ఏం భయపడడు అనుకున్నాను, లేదు చాలా ఘోరంగా అయితే ఉలిక్కి పడినాడు. మేమైతే ఫుల్గా నవ్వుకున్నాం అన్నమాట అందరము. ఇంకా ఇది వీడియో పెట్టే కూడా లేదు, ఇల్లు మెస్సీగా ఉంది, నేను కూడా జుట్టు చింపిరిగా ఉంది అనేసి అయితే ఇంకా ఆ వీడియో అప్లోడ్ చేయలేదు. కానీ కొంచెం క్లిప్ అయితే నేను వీడియో ఎండింగ్లో అయితే పెడతాను, don't miss, ఖచ్చితంగా చూడండి. ఇక్కడ చూడండి, నా ఐస్ కూడా వైషునే కబ్జా చేసింది. చాకోబార్ తెచ్చుకుని ఉంటే నేను అది కప్ ఐస్ అంటది ఎప్పుడు, ఆహా ఇప్పుడు రెండు అయితే కబ్జా చేసింది. ఇంకా ఈవినింగ్ అట్లా ఫ్రూట్స్, నేను ఈసారి ఫ్రూట్ వచ్చేసి పొమగ్రనేట్ తెచ్చుకున్నాను. లాస్ట్ పండు ఉన్నింది ఒకటి, అదైతే ఒలిచిస్తే తినేసింది. ఇంకా సాయంత్రం ఫ్రెష్ అయినాక స్నాక్స్ కింద బిస్కెట్స్, మురుకులు చేయించినటివి ఇంట్లోనే ఇచ్చానమాట. మళ్ళీ వచ్చేసి వైషుకి ఇట్లా ఒక్కొక్క డ్రెస్ చేంజ్ అవుతూ ఉంది కదా, ఇది అప్పుడు వేరే రోజు తీసిన వీడియోలు అనుకోద్దండి, అన్నీ ఒకే రోజే కష్టపడి తీసిన వీడియోలు ఇవి.
అంటే అది ఒక్కొక్క రోజే ఎన్ని డ్రెస్సులు మారుస్తుందో ఈ వీడియోలోనే తెలుస్తుంది అనమాట. నేనే మామూలుగా కసకసగా ఉంటే వీడియో ఇది నచ్చదేమో వైషుకి, గుచ్చుకుంటా ఉంటుందేమో అని చేంజ్ చేస్తాను. మళ్ళీ అది వాటర్ గీటర్ పోసుకొని నీళ్ళల్లో ఆడుకున్నా కూడా డ్రెస్సులు మారుస్తానే ఉంటుందన్నమాట. ఇంకా నైట్కి వచ్చేసి నేను పెరుగన్నం తినిపించేసాను వైషుకి. ఇంక తినిపించి పడుకోబెట్టేసాను. ఇంక ఇప్పుడైతే వీడియో ఎడిటింగ్ పట్టుకోవాలి. హెల్త్ అస్సలు బాగాలేదు, అందుకే నేను ఏం పెద్దగా వీడియో అయితే తీయలేదు. రేపు ఏం వీడియో తీస్తానో కూడా ఐడియా లేదనమాట. ఇక్కడ చూడండి, మా ఆయన భయపడ్డాడో లేదో తెలుస్తుంది బల్లికి వీడియో.
అక్క, గేమ్ ఏం గేమ్ అది?
ఇంతవరకు వీడియో చూడ్డమేనా? ఏమన్నా సబ్స్క్రైబ్ చేసుకుంటారా? లేదంటే మీ మీద కూడా బల్లెయ్యాలనా?